Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. 2025 ఆస్కార్ రేస్లో 5 తెలుగు సినిమాలు అఫీషియల్గా నామినేట్ అవ్వడం ఇప్పుడు తెలుగు 2 స్టేట్స్లో సంచలనంగా మారింది. పుష్ప2, సంక్రాంతికి వస్తున్నాం, కన్నప్ప, గాంధీ తాత చెట్టు, కుబేర ఈ 5 సినిమాలను ఫిల్మ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆస్కార్కు ఇండియా తరపున పంపిస్తోంది. ఇవే కాదు, హిందీ నుంచి 10 సినిమాలను, మరాఠా నుంచి 6 సినిమాలను, కన్నడ, మణిపురి భాషల నుంచి ఒక్కో సినిమాను ఆస్కార్ కోసం సెలెక్ట్ చేసింది ఫెడరేషన్ ఆఫ్ ఇండియా. వీటన్నింటితో పాటు మెటా the డాజిలింగ్ గర్ల్ అనే మూకీ సినిమాను కూడా FFI ఎంపిక చేసింది. ఇక ఆస్కార్ అవార్డు వేడుక 2026లో జరగనుంది. ఈ ఇండియన్ సినిమాలన్నింటిలో ఫైనల్ ఆస్కార్ నామినేషన్స్లో దేనికి స్థానం దక్కుతుందో చూడాలి. ఆస్కార్ని ఏ ఇండియన్ సినిమా చేజెక్కించుకుంటుందో చూడాలి. రామ్ చరణ్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ మూవీ స్క్రిప్ట్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని ప్రకటించింది టీం. ప్రీ విజువలైజేషన్ పనులు కూడా చకచకా సాగుతున్నట్టు వెల్లడించారు మేకర్స్. కల్కి 2లో దీపిక లేదంటూ మేకర్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయడం, ఆ తర్వాత ఈ మూవీ డైరెక్టర్ నాగ్ అశ్విన్ కర్మ రిలేటెడ్గా కృష్ణుడి పోస్ట్ పెట్టడం ఫిలిం ఫెటర్నిటీలో సంచలనంగా మారింది. సోషల్ మీడియాలోనూ పెద్ద చర్చగా మారింది. ఇక ఈ క్రమంలోనే దీపిక కూడా తన ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. 18 ఏళ్ల క్రితం ఓం శాంతి ఓం సినిమా చేసినప్పుడు షారుఖ్ తనకు ఓ పాఠం చెప్పారని తన పోస్ట్లో గుర్తు చేశారు దీపిక. ఒక సినిమా విజయంతో పోలిస్తే అది అందించే అనుభవం, దాని కారకులే మరింత ముఖ్యమన్న షారుఖ్ సలహాను తన ప్రతి నిర్ణయానికి అమలు చేస్తున్నా అంటూ చెప్పారు దీపిక. అందుకే తామిద్దరం ఆరోసారి కలిసి నటిస్తున్నామేమో అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చారు. అయితే దీపిక ఈ పోస్ట్ను నాగశ్విన్ కర్మ ట్వీట్కు కౌంటర్గానే పెట్టిందనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా సాగుతోంది. తెలంగాణ సర్కార్ ఓజీ మేకర్స్కు గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మూవీ టికెట్స్ రేట్స్ పెంచుతూ జీవో రిలీజ్ చేసింది. ఈ నెల 24న రాత్రి 9 గంటలకు ప్రీమియర్ షో టికెట్ ధర జీఎస్టీతో కలిపి 800 రూపాయలని జీవో పేర్కొంది. ఇక సినిమా రిలీజ్ డేట్ సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 4 వరకు సింగిల్ స్క్రీన్లో జీఎస్టీతో కలిపి 100 రూపాయలు, మల్టీప్లెక్స్లలో జీఎస్టీతో కలిపి 150 రూపాయలను పెంచుకునేందుకు అనుమతినిచ్చింది రేవంత్ సర్కార్. మంచు లక్ష్మి ఓ ఫిలిం జర్నలిస్టు ప్రశ్నపై సీరియస్ అయ్యారు. సీరియస్ అవ్వడమే కాదు, ఏకంగా ఆయనపై ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. తన దక్ష మూవీ ప్రమోషన్ సందర్భంగా ఓ సీనియర్ రిపోర్టర్ ఇంటర్వ్యూకి వెళ్లిన మంచు లక్ష్మి తన వయస్సు, తను వేసుకున్న బట్టలపై సదరు రిపోర్టర్ నుంచి ఓ ప్రశ్నను ఎదుర్కొన్నారు. అయితే ఆ ప్రశ్నకు ధీటుగానే అప్పుడు ఆన్సర్ ఇవ్వడంతో మంచు లక్ష్మి అక్కడితో వదిలేసిందని అందరూ అనుకున్నారు. కానీ కట్ చేస్తే ఆమె తాజాగా ఫిలిం ఛాంబర్ వరకు వెళ్ళి మరీ ఆ రిపోర్టర్పై ఫిర్యాదు చేశారు. బిగ్ బాస్కు ప్రేమకు ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్టు ఉంది. ఇది గమనించారు కనుకనే కొంతమంది యంగ్ కంటెస్టెంట్స్ షోలో ప్రేమాయణానికి తెరలేపుతుంటారు. కొన్నిసార్లు నవ్వుల పాలవుతూ, మరికొన్నిసార్లు ట్రోల్ పాలవుతూ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంటారు. ఇలా కంటెంట్ క్రియేట్ చేస్తూ తమపై కెమెరాలు ఫోకస్ మళ్ళేలా, ఎక్కువ ఫుటేజ్ దక్కేలా చేసుకుంటూ కూడా ఉంటారు. ఇప్పుడు బిగ్ బాస్ 9లో కూడా రీతు డిమాండ్ పవన్, సోల్జర్ పవన్ కళ్యాణ్ ఇదే చేస్తున్నారు. వీళ్ళు ముగ్గురు ట్రయాంగిల్ ఆట ఆడుతున్నారా, బిగ్ బాస్ ఆడిస్తున్నారా, లేక రీతు ప్లాన్ చేసి మరీ వీరిద్దరిని మార్చి మార్చి ప్యాంపర్ చేస్తున్నారా అనే ప్రశ్నలు ఈ షో చూస్తున్న వారందరికీ తలెత్తుతున్నాయి. అయితే కొంతమంది బిగ్ బాస్ ఫ్యాన్స్ మాత్రం రీతు వీరిద్దరితో చనువుగా ఉంటూ ఇద్దరిని బకరాలను చేస్తుందంటూ కామెంట్ చేస్తున్నారు. సీన్లో ఒకరు లేని టైంలో ఇంకొకరితో గారాలు పోతూ మాట్లాడడాన్ని తప్పుపడుతున్నారు. అక్కినేని నాగార్జున హీరోగా నటించిన సినిమా శివ. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించారు. ఈ సినిమాను నవంబర్ 14న 4K వర్షన్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు మేకర్స్. కొన్ని సినిమాలు తరాలు మారినా నిత్య నూతనంగానే ఉంటాయన్నారు నాగ్. మహాభారతం మూవీ కోసం తాను 3 దశాబ్దాలుగా కలకంటున్నట్టు తెలిపారు అమీర్ ఖాన్. తన జీవితంలో ఇది అత్యంత కీలకమైన ప్రాజెక్ట్ అన్నారు. మరో 2 నెలల్లో స్క్రిప్ట్ పనులు మొదలెడతామని, సినిమాగా కాకుండా యజ్ఞంలా పూర్తి చేస్తామని తెలిపారు. హృతిక్ రోషన్తో జోడీ కట్టడానికి రష్మిక మందన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే వార్తలు బాలీవుడ్లో వైరల్ అవుతున్నాయి. వచ్చే ఏడాది క్రిష్ 4 చిత్రీకరణ ప్రారంభం కానుంది. 2024లో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సన్నాహాలు జరుగుతున్నాయి.